Welcome to SN Channel. Andhra Pradesh గ్రామ రెవెన్యూ సహాయకుల సమస్యలు పరిష్కరించాలని, వారికి పదోన్నతులు కల్పించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్ చేశారు. సోమవారం విజయవాడలో VRAల రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో 21,000 మంది వీఆర్ఏలుగా పనిచేస్తున్నారు తెలిపారు. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ ప్రభుత్వం వారిని క్రమబద్ధీకరించిందని గుర్తు చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్న సమస్యలు పరిష్కారం కావడం లేదని విమర్శించారు. చిన్నపాటి ఉద్యోగాలు, చాలీ చాలని వేతనంతో పనిచేస్తున్న వీఆర్ఏలను డిఏ వెనక్కి తీసుకోవడం దారుణమన్నారు. ఆరోగ్యం సహకరించని ఉద్యోగుల స్థానంలో వారి కుటుంబ సభ్యులకు అవకాశం కల్పించాలని కోరారు. ఏఐటిసియు రాష్ట్ర అధ్యక్షుడు రావులపల్లి రవీంద్ర మాట్లాడుతూ ఉద్యోగ, ఉపాధ్యాయ, ఇతర స్కీమ్ వర్కర్ల సంఘాలన్నీ ఐక్య పోరాటంతోనే సమస్యలు పరిష్కరించుకోవాలని సూచించారు. VRAల సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ పెద్దన్న గణేష్ రావు మాట్లాడుతూ 2018 ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు 6,500 నుంచి 10,000 వేతనం పెంచారని, డిఏ 300 ఇచ్చారని గుర్తు చేశారు. కానీ వైకాపా ప్రభుత్వం గత 5 ఏళ్లుగా ఒక్క రూపాయి ఇవ్వలేదని మండిపడ్డారు. డిఏను ఉపసంహరించి రికవరీ చేసిందని దుయ్యబట్టారు. వాలంటీర్లను అడ్డుపెట్టుకొని VRAల వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిందని ధ్వజమెత్తారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.